2వ అధ్యాయం. సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో గాని జ్ఞానాతిశయముతో గాని దేవుని మర్మము మీకు ప్రకటించుచు వచ్చిన వాడను కాను. నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నేను ఎరుగక ఉందునని నిశ్చయించుకొంటిని. కొరింథీ సంఘం నందుకు పౌలు గారు వెళ్ళాడు. ఆ పట్టణంలో ఉన్నాడు, ఆ సంఘాన్ని కట్టాడు, అక్కడ వాళ్ళని పోషించాడు, అక్కడే ఉన్నాడు. అక్కడ కొరింథులో ఆయన నివాసం ఉన్నప్పుడట ఏ విధమైన వాక్చాతుర్యంతో ఆయన వాక్యాన్ని చెప్పలేదట. జ్ఞానాతిశయంతో ఏ మర్మాన్ని ప్రకటించుటకు వెళ్ళలేదన్నాడు. మరియు బలహీనతతో, భయముతో, వణుకుతో మీ యొద్ద ఉంటిని. చూడండి, పౌలు అంతటి గొప్ప వ్యక్తి అట వణుకుతో భయంతో ఉన్నాడంట కొరింథీయుల మధ్య. ఎందుకు అట్లున్నాడో తెలుసా? అనేకులను సంపాదించడానికి. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని నేను మాటలాడినను, సువార్త ప్రకటించినను, జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించి తిని. Teaching style of Paul, Apostle Paul. పౌలు గారి యొక్క విశేషమైన శైలి తరహా ఏమిటంటే, వాక్చాతుర్యం చేత కానీ ఏ విధమైనటువంటి తీయని మాటలతో కానీ వారిని కన్విన్స్ చేయడానికి ఇష్టపడలేదట. కానీ మీ విశ్వాసం జ్ఞానుల జ్ఞానమును, మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకుని ఉండకూడదు. దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలి తప్ప, దేవుని బలాన్ని ఆధారం చేసుకుని ఉండాలి తప్ప మన జ్ఞానం మనుషుల జ్ఞానంతో కాదు. నా పరిచర్యలో ఇది నేను నేర్చుకున్నాను. మనుషుల యొక్క పద్ధతులు, మనుషులు యొక్క విధానాలు, వీటిలో కాదు పరిచర్య కట్టాల్సింది. దేవుని యొక్క శక్తి కింద పరిచర్య కట్టబడాలి. కనుక పౌలు గారు చెప్పినట్లుగా పరిశుద్ధాత్మ యందలి దేవుని శక్తితో కనపరచబడిన దృష్టాంతాలు వాడాడు. పరిష్కారం ప్రోగ్రాం మీరు చూడండి, చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఈ టీచింగ్. ఎక్కడా కూడా ప్రజలకు తీయని మాటలు కనపడవు. మీకు ఇది జరిగిపోతుంది, అది జరిగిపోతుంది, మీకు స్వస్థత వచ్చేస్తుందో, లేకపోతే మీకు అద్భుతం వచ్చేస్తుంది, మీరు ఇల్లు కట్టేస్తారని మిమ్మల్ని పేర్లు పెట్టి పిలవటం, లేదో నువ్వు తలకాయ మీద చెయ్యేసుకుని నీకు స్వస్థత వస్తుంది, ఇవన్నీ మనుషులకు తీయటి మాటలు. ఇదిగో ఈ నెలలో మీ కుమారుడికి ఉద్యోగం వస్తుంది అని నేను చెప్పేస్తే ఎంత తీయగుంటుందండి మీకు.
ఆ తీయటి మాటలు కాదు, మనుషుల ఉద్దేశాలు కాదు నెరవేర్చాల్సింది. పరిశుద్ధాత్ముడు బయలుపరిచిన దృష్టాంతాలనే బుద్ధి కలిగేటట్టుగా పౌలు గారు ప్రకటన చేశాడు. అదే పంథ యేసే పరిష్కారం బోధలో మీకు కనిపిస్తుంది. ఎక్కడ ఈ పరిచర్యలో ఈ అద్భుతం జరిగిందని ఈ 9 సంవత్సరాల్లో నేను ప్రకటన చేయలేదు. ఫలానా వ్యక్తి స్వస్థత పొందాడు, ఫలానా వ్యక్తికి ఉద్యోగం వచ్చింది, ఫలానా వ్యక్తి ఆపరేషన్ క్యాన్సిల్ అయింది, ఫలానా వ్యక్తి కోర్టులో గెలిచాడు, ఫలానా వ్యక్తి యొక్క కుమార్తెకు ఉద్యోగం, వివాహం జరిగింది, ఇట్లాంటి సాక్ష్యాలు నేను యేసే పరిష్కారంలో వినియోగించలేదు. దృష్టాంతములుగా పరిశుద్ధాత్ముడు లేఖనాల్లో వ్రాసిన విషయాలనే నేను మీ ముందుంచాను. అవును, ఎందుకంటే అది క్షేమము, అది మార్పు లేనిది, అది దేవుని యొక్క చిత్తమై ఉంది. కనుక తీయని మాటలు వినియోగించితే దాని వలన ప్రయోజనం లేదు. కానీ దేవుని యొక్క ఆత్మచేత వచించబడిన వాక్యములోని ఉదాహరణలు మనము ఆశీర్వాదకరంగా అనేకుల కొరకు బోధించగలుగుతున్నాం. పరిపూర్ణులైన వారి మధ్యన జ్ఞానము బోధించుచు ఉన్నాము. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానం బోధిస్తున్నా. అది ఈ లోక జ్ఞానం కాదు, నిరర్ధకులైపోవు ఈ లోక అధికారుల జ్ఞానం కాదు, కానీ దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధ చేస్తున్నా. ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగదుత్పత్తికి ముందుగానే దానిని దేవుడు తన మహిమ నిమిత్తం నియమించినది. లోకాధికారులు ఎవరికి తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమాస్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయి ఉందురు. యూదా జనాంగానికి ఈ మర్మం అర్థమై ఉండుంటే యేసు ప్రభువుని సిలువ వేసి ఉండేవాళ్ళు కాదు. ఆయన మహిమాస్వరూపుడు అని చెబుతున్నాడు. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నింటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచు ఉన్నాడు. ఈ మాటలు చాలా ప్రాముఖ్యం. దేవుడు తన్ను ప్రేమించిన వారి కొరకు ఏవి సిద్ధపరిచారో అవి కంటికి కనబడలేదు, చెవికి వినపడలేదు, మనుషుల హృదయాలకి గోచరం కాలేదు. ఈ మాట చూడండి, అనేక మంది ఈ రోజున ప్రకటన చేసేస్తున్నారు, నాకు కనిపించేస్తుంది, నాకు వినిపించేస్తుంది, నాకు అర్థమైపోతుంది నీ పరిస్థితి అన్నట్టుగా.
చాలా పెద్ద సేవకుడు ఆయన ఏలూరు పట్టణంలో మీడియా పర్సనే మీటింగ్ పెట్టి నాకు ఒక సహోదరి హృదయం కనపడుతుందని ప్రకటన చేశాడు. ఆ సహోదరి హృదయం దేవుడు నాకు తెరిచి చూపిస్తున్నాడని వేదిక మీద మాట్లాడటం నేను విన్నాను. ఇది నేను ఉదాహరణగా ఎందుకు చెబుతున్నానంటే, మరొకరి హృదయం ఇంకొక మనిషికి దేవుడు ఎన్నడూ చూపించడం బైబిల్లో లేదండి. నీ హృదయాన్ని నీకు చూపిస్తాడు. నీ హృదయం నువ్వు అర్థం చేసుకునేట్టుగా నీలో పశ్చాత్తాపం రావటానికి పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడు తప్ప వేరొకరి హృదయాన్ని తెరిచి వారి సీక్రెట్స్ నీకు చూపించడం అది దెయ్యం చేసే పని. నిన్ను భ్రమపరచడం, నిన్ను భ్రమపరచడానికి దెయ్యం ఆ పని చేస్తుంది తప్ప దేవుడు అలాంటి పనులు చేయడు. చూడండి, అనేక మంది ఇలా తప్పిపోయిన వారు ఉన్నారు. కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, హృదయానికి గోచరం కాలేదు. యోసేపు చరిత్ర తీసుకోండి, ఆదికాండంలో అనేకులను రక్షించటానికి, ఇశ్రాయేలీలను పోషించటానికి యోసేపు అమ్మబడ్డాడని కానీ, యోసేపు గోతులో తోయబడ్డాడని కానీ, గాయపరచబడ్డాడని కానీ, చెరసాల పాలయ్యాడని కానీ ఎవరికైనా తెలిసిందా? ఎవరికైనా వినపడిందా? ఎవరికైనా అర్థమైందా? అర్థం కాలేదు. సోదరుడా, సోదరి, దేవుని ప్రేమించిన వారికి దేవుడు సిద్ధపరిచినవి అర్థం కావు. చూడండి, ఇవాళ మనం ఒక ఛానల్ను ప్రకటన చేసుకున్నాం. సువార్త సేవకు వచ్చి ఈ సంవత్సరం నవంబర్కి 20 సంవత్సరాలు. నేను ఈ 20 సంవత్సరాల్లోనూ ఎన్నడూ నేను ఊహించనిది ఈనాడు నేను గ్రహించుకోగలిగాను. ఒక నెల క్రితం కూడా అది నాకు తెలియదు, ప్రభు ఇది మనకిస్తున్నారు. ఏ విధంగా తెలిసింది? ఆత్మ ద్వారా దేవుడు వాటిని అంతరంగంలో బయలుపరుస్తేనే అది అర్థమవుతుంది విశ్వాసికి తప్ప వేరొకళ్ళు చెప్పేసింది ఏం కాదు. అనేక పర్యాయాలు మనం ఇతరుల జీవితాలతో ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఉపయోగించి ఆటలాడుతూ ఉంటాం. జాగ్రత్త, ఇదిగో నీకు అది జరగబోతుంది, ఇది జరగబోతుంది అని ఏవేవో మాట్లాడితే అది నమ్మటానికి వీల్లేదని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. వాక్యం చూడండి, దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాం. దేవుడు మనకు దయచేసిన వాటిని తెలుసుకోవాలి అంటే దేవుని ఆత్మ ద్వారానే సాధ్యం అవుతుంది. ఆ ఆత్మను దేవుడు మనకు ఇచ్చే ఉన్నాడు. మళ్ళీ ఉపవాసం ఉండి 40 రోజులు ప్రార్థన చేసి పొందక్కర్లేదు. నువ్వు విశ్వాసం ఉన్నప్పుడు ఆయన ఇచ్చేశాడు దాన్ని.
నీవు విశ్వసించినప్పుడే ఆత్మను అనుగ్రహించాడు. దాని శక్తిని ఆశ్రయించడం కొరకు నువ్వు ఉపవాస ప్రార్థన చేయి, ప్రభువు కొరకు సిద్ధపడు, ఎక్సర్సైజ్ చేయి. చూడండి, ప్రతి మనిషి శరీరంలో కండరాలు ఉంటాయి. ఎక్సర్సైజ్ చేసిన వారి కండరాలు ఉబ్బి బలంగా కనిపిస్తాయి. కనుక శరీరం మీద కండరాలు ఉబ్బకపోయినంత మాత్రాన కండరాలు లేనట్ట కాదు, ఉన్నాయి. ఆ విధంగా పరిశుద్ధాత్ముడు విశ్వసించిన వారి జీవితాల్లో ఉన్నాడు. ఆయన శక్తిని ఆశ్రయించటానికి ప్రార్థన, వాక్యమునకు విధేయత, సాక్ష్య జీవితం కాపాడుకోవటం, వీటి ద్వారా గొప్ప కార్యాన్ని నువ్వు చేయగలుగుతావు. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి మేము బోధించుచున్నాము. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. వెర్రితనంగా ఉంటాయి ప్రకృతి సంబంధమైన మనుషులకు దేవుని యొక్క ఆత్మ మర్మములు విషయాలు నమ్మశక్యంగా ఉండవు, నమ్మశక్యంగా ఉండవు. చూడండి, ప్రతి ఆధ్యాత్మిక విషయం విశ్వసించిన వారికే అది సాధ్యపడుతుందనే నమ్మకం ఉంటుంది తప్ప కొంచెం అటు ఇటు ఆలోచన ఉన్నవాళ్ళు దడుచుకుంటారు. యేసే పరిష్కారం ప్రారంభించినప్పుడు చాలామంది నన్ను అన్నారు, ఏమండి ఎందుకు రోజల్లా మాట్లాడాలండి, ప్రతిరోజు మాట్లాడాలా, వారంకి ఒకసారి చేస్తే పోతుంది కదా అన్నారు. అది కూడా టీవీలో ఇంత ఖర్చుండి ఎక్కే గుమ్మం దిగే గుమ్మం అన్నాడు సోదరుడు నాతో. నేను ఆయన చెప్పాను, నీకు ఇది ఈరోజు అర్థం కాదు, ఒకరోజు వస్తుంది, నువ్వు ఆశ్చర్యపడతావని చెప్పాను. చూడండి, ఇవాళ మనం ఒక సంపూర్ణ ఛానల్ దిక్కుగా వెళ్ళగలగటానికి ధైర్యం చేస్తున్నామంటే వనరుల చేతిలో లేకుండా, విదేశీ సహాయం లేకుండా, అది ఆత్మ ద్వారా బయలుపరచబడినటువంటి దేవుని యొక్క కృపా సత్యాలు. కనుక దేవుని యొక్క సువార్త ప్రకటన కొరకు ఎప్పుడైతే నువ్వు ఆశ కలిగి ఉంటావో, దేవుని కార్యాల పట్ల ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తుంటామో, ఆయన తగిన కాలంలో తన చిత్తాన్ని మన జీవితాల్లో కనపరుస్తారు. అది గ్రహించటం ప్రకృతి సంబంధమైన వ్యక్తులకు సాధ్యమయ్యేది కానే కాదండి. అది ఆత్మ సంబంధమైన వారే గ్రహించుకోగలుగుతారు. ఆత్మ సంబంధమైన వాడు అన్నింటినీ వివేచిస్తాడు, కానీ అతడెవని చేతనైనను వివేచింపబడడు. ప్రభువు మనసును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారము. ప్రభువుకి ఎవరు బోధించలేరండి, ప్రభువే మనకు బోధిస్తాడు. మనకి ప్రభు మనసుంది కనుక మనం వివేచించగలుగుతున్నాం.